హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను ఒక చిన్న వీడియో అంటే నిన్న నేను జరిగిన విషయాన్ని నాకు నచ్చలేదండి. ఎందుకంటే అది ఎంత తప్పు పని అంటే నిన్న నేను డీమార్ట్కి వెళ్ళానండి. మన హైదరాబాదు సనత్ నగర్ డీమార్ట్కి నేను వెళ్ళాను, షాపింగ్ చేశాను. అయితే అది నేను ఎందుకు వెళ్ళానంటే దేవుడికి ఇవ్వడానికి పూజా సామాగ్రి అంటే ఆయిలు, అగరబత్తీలు ఇవన్నీ నేను కొనడానికి వెళ్ళాను. వెళ్తే అక్కడ దేవుడికి పెట్టే అగరబత్తీల మీద మన పుష్ప 2 అల్లు అర్జున్ గారిది ఫోటో ఉంటుంది కదా ఒకటి, అది ఏదో వేషం వేసుకొని అది ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని ఆ మంగళదీప్ అగరబత్తీలు అండి, అవి మంగళదీప్ అగరబత్తీల మీద ఆయన ఫోటో వేసి ఉందండి. అవి భగవంతుడికి పెట్టే అగరబత్తీలు. ఆయన ఏమన్నా మహానుభావుడా, లేకపోతే ఆయన ఏమన్నా అవతార పురుషుడా? అసలు నాకు అర్థం కాలేదండి. దేవుడికి పెట్టే అగరబత్తీల మీద ఆయన ఏమన్నా ఇప్పుడు ఏమంటారు పుష్ప 2లో ఆయన ఏమన్నా మంచి క్యారెక్టర్ ఏమన్నా చేశారా? ఒక స్మగ్లరు ఎలా తప్పించుకోవాలి అంటే ప్రజల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలా తప్పించుకోవాలి అన్న ఒక క్యారెక్టరు, అది ఒక దరిద్రమైన క్యారెక్టరు. నన్ను ఎవ్వరు ఏమనుకున్నా నాకేం పర్వాలేదండి, నేను చెప్పాలి అనుకున్నాను కాబట్టి ఇది నేను చెప్తున్నాను. వేసిన క్యారెక్టరు ఆ ఫోటోని దేవుడికి పెట్టే అగరబత్తీల మీద, భగవంతుడికి సమర్పించే అగరబత్తీల మీద ఆ ఫోటో పెట్టడము ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే హిందూ ధర్మాన్ని ఇంతవరకు కూడా అంటే అందరి గురించి అన్నీ పోరాడతారు కానీ దేవుడికి పెట్టే దాని మీద ఒక విలన్ అంటే ఇప్పుడు ఆయన స్మగ్లింగ్ చేసే దానికి సంబంధించి ఒక క్యారెక్టర్ చేశాడు. అది ఒక విలన్ క్యారెక్టర్ ఉన్న దాని మీద దేవుడి మీద పెట్టొచ్చు అసలు? అసలు ఆయన మహానుభావుడా చెప్పండి? ఒక యాజ్ ఏ ఒక సెలబ్రిటీ అంతే తప్పించి ఆయన ఏం మహానుభావుడు కాదు, గాంధీ మహాత్ముడు కాదు, లేదు అంటే ఒక బుద్ధుడు కాదు, ఇంకేమి కాదు కదా. అలాంటి ఫోటో పెట్టారండి మంగళదీప్ అగరబత్తీల మీద. నాకు చూసిన వెంటనే నాకు అక్కడే కోపం వచ్చింది. కానీ నేను ఒక సామాన్యురాలిని, నేను ఒక సామాన్యమైన ఒక సామాన్యురాలిని. ఇలాంటివి నేను చూసి అక్కడ ఏమన్నా నేను ఏదైనా అడిగితే అక్కడ ఏం ఇష్యూ అవుతుందో అని నేను చాలా అంటే చాలా బాధపడ్డానండి. అది దేవుడికి పెట్టే అగరబత్తీలు, అది మేము దేవుడికి ఎంతో ఇదిగా చేసుకునే అగరబత్తీల మీద అలాంటి ఒక ఫోటో పెట్టడము అది ఎంతవరకు కరెక్టో మీకైతే మంచిగా అనిపించిందా లేదా నాకు చెప్పండి. మీరు నిజంగా మీకు మనసుగా అనిపిస్తే కనుక నేను అది అసలు ఫోటో తీద్దాం అనుకున్నానండి. కానీ ఇక ఫోన్ అలౌడ్ ఉండదు కదా, బ్యాగ్లో ఉండిపోయింది ఫోను. బ్యాగ్కి సీల్ వేసేస్తారు కదా, ఇంకా నాకు అవ్వలేదు, ఇంక వచ్చేసాను. మీరు గనక ఒకవేళ డీమార్ట్కి వెళ్తే సనత్ నగర్ డీమార్ట్కి ఎవరైనా వెళ్ళి ఉండొచ్చు. సనత్ నగర్ డీమార్ట్ అయినా ఏంటంటే అవి మంగళదీప్ అగరబత్తీలు కాబట్టి ప్రతి ఒక్క ప్లేస్లోని ఉంటాయి. దాని మీద నేను చూశానండి అల్లు అర్జున్ గారిది ఫోటో వేయడము. ఆయన ఏమైనా భగవంతుడా అండి? నాకు అస్సలు నచ్చలేదండి. మీకేమనిపించిందో నిజంగా మీకు ఏమంటారు, నాకు మాటలు కూడా రావడం లేదు. మీకేమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇది నేను తప్పో కరెక్టో నాకైతే అస్సలు నచ్చలేదండి. నా అభిప్రాయాన్ని నేను చెప్పానండి. ఇది నా అభిప్రాయము. అది చాలా అంటే చాలా తప్పండి.